సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. సరోజినీ నాయుడును the nightingale of India అని పిలిచేవారని మీకు కూడా తెలుసు కదా. ఆవిడ రాసే కవిత్వం లయబద్ధంగా పాడుకోవడానికి వీలుగా కూడా ఉంటుంది. పంతొమ్మిది వందల ఐదులో గోల్డెన్ థ్రెషోల్డ్, ఆ తర్వాత the bird of time, the broken wing అనే కవితా సంకలనాలు ఇంగ్లీష్లో ప్రచురించారు. The magic tree, the vizier mask, a treasure of poems, feast of youth అనే పుస్తకాలను కూడా ఆవిడ రాశారు. ఆవిడ ఇంగ్లీషు భాషలో రాసిన దానిలో భారతీయుల ఆత్మ ఉంటుందని అందరూ ప్రశంసించేవారు. ఈ కార్యక్రమం తర్వాత మరికొన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఎన్నో అందమైన అలంకరణ వస్తువుల్ని ఈజీగా ఇంట్లో కూర్చుని అందంగా ఎలా తయారు చేసుకోవాలో చూపించే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈరోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి కల్పన గారు. వారు చూపిస్తారట డెకరేటివ్ వాల్ హ్యాంగింగ్. మరి దీన్ని ఎలా చేయబోతున్నారో చూస్తూ నేర్చుకుందాం. హాయ్ అండి.
హాయ్ షీలా.
మరి ఈరోజు వాల్ హ్యాంగింగ్ చూపిస్తా అన్నారు, ఏం చూపిస్తున్నారు?
అవునండి. ఇలా వినాయకుడు చూపిస్తాను.
వినాయకుడు.
హ్మ్. అవును.
ఓకే అండి. మరి దీనికి ఏమేమి కావాల్సి ఉంటుంది?
హ్మ్. Cardboard sheet, kundans, golden beads, glue, scissors, pencil.
అంతేనండి?
అంతేనండి.
ఓకే అండి, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం. చూసిలా ఈ షేప్ ఇట్లా వినాయకుడు తీసుకొని ఇట్లా గోల్డెన్ బీడ్స్ ఇట్లా ఉంటాయి ఇవి.
థ్రెడ్లోంచి తీసేయాలండి, అలాగే ఉంచుకోవాలా?
లేదు థ్రెడ్ థ్రెడ్తో నా పార్ట్ పెట్టచ్చు. ఇట్లా మొత్తం
అంటే పెన్సిల్తో కానీ దేంతో కానీ మనం ఓన్లీ గ్లూ అప్లై చేసుకోవడానికి.
దేనితోనే చేయొచ్చు. గ్లూ అప్లై చేయాలి అంతే. ఇట్లా
కేవలం ఎడ్జెస్ వరకే మనం అప్లై చేసుకోవాలా?
ఈ మొత్తం అవుట్లైన్ అంతా ఈ గోల్డ్ లైన్స్తో వేసేయాలి. ఇట్లా థ్రెడ్తో పాటే ఇట్లా
ఓకే, ఎడ్జెస్ అంతా మనకి అందంగా కనిపిస్తుంది.
ఈ మొత్తం ఈ అవుట్లైన్ అంతా ఇట్లా గోల్డెన్ బీడ్స్తో కంప్లీట్ చేసుకోవాలి, డెకరేట్ చేసుకోవాలి.
డెకరేట్ చేసుకోవాలి.
తర్వాత ఇట్లా దాని తర్వాత ఇట్లా కుందన్స్ పెట్టాలి. ఇది గ్లూ అప్లై చేసి నెక్స్ట్ లైన్
నెక్స్ట్ లైన్లోనా? ఫస్ట్ ఎడ్జెస్లో వచ్చేసి బీడ్స్ పెట్టుకున్నామండి, గోల్డెన్ బీడ్స్. దాని తర్వాత దానికి ఆనించుకుని అంటే చక్కగా మనం మళ్ళీ కుందన్స్ పెట్టుకుంటాం అనమాట.
కుందన్స్, ఇంకా సెకండ్ లైన్లో ఇట్లా కుందన్స్ పెట్టుకుంటూ పోవాలి.
ఇంక ఈ షీట్ మీద అంటే ఈ బోర్డు మీద ఏం కలరింగ్ ఏం వేసుకోవట్లేదండి?
వేసుకోవట్లేదండి.
కావాలంటే వేసుకోవచ్చు.
కావాలంటే మనం వేసుకోవచ్చు.
కొంచెం డార్క్ కలర్స్ అయితే ఇంకా బాగా కనిపిస్తాయి కదా.
ఇంకో రోలో ఇంకో కుందన్స్ పెట్టాలన్నమాట. ఇట్లా ఇట్లా ఇదంతా ఒక రోలో అవ్వాలి, ఒక లైన్ మొత్తం ఇట్లా.
లైన్ లాగా ఫామ్ చేసుకోవాలి. ఇలా మీరు ఎక్కడ కటింగ్ చేయించారండి?
ఇట్లా మనం కటింగ్ కార్పెంటర్ దగ్గర చేయించుకోవచ్చు. అన్ని వేరే వేరే షేప్స్, డిజైన్స్ కూడా ఉంటాయి.
వేరే డిజైన్స్ కూడా ఉంటాయి.
ఓము, స్వస్తిక్, ఇట్లా ఈ రో అంతా ఇట్లా సెకండ్ రో మళ్ళీ మొత్తం ఫిల్అప్ చేయాలి కుందన్స్తో అంతా వినాయకుడు అంతా. ఇంకో కలర్ పెట్టాలి శీల.